ఇంటర్నెట్ ఉపయోగించడం వచ్చిన వాళ్ళు ఆన్లైన్లోనే కంప్లైంట్ కూడా చేయొచ్చు. అలా కంప్లైంట్ చేస్తే, వెంటనే కంప్లైంట్ చేస్తే కొంతవరకు డ్రా చేసేదానికి వీలవుతుంది. ఇప్పుడు బ్యాంకు ఫ్రాడ్ అనుకోండి, బ్యాంకులో నుంచి మీ అమౌంట్ వెళ్ళిపోయింది, మీరు పిన్ నెంబర్ చెప్పేశారు, బ్యాంకు ఆధార్ అనుసంధానం చేస్తామన్నారని డబ్బులు వెళ్ళిపోయినాయి. వెంటనే మీరు బ్యాంకుకి వెళితే దాన్ని కొంతవరకు ఆపుతారు ఇమ్మీడియట్గా అయితే, ఏదో 1 or 2 అవర్స్లో అయితే. ఆ తర్వాత అయితే అది సాధ్యం కాదు, ఎందుకంటే ఆ డబ్బులు అప్పటికే చేతులు మారిపోయి ఉంటుంది, ఏ అకౌంట్కి వెళ్ళిందో కూడా కనుక్కోవడం అనేది కష్టమవుతుంది. కాబట్టి వెంటనే బ్యాంకు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అందుకని బ్యాంకు నంబర్లు, మీ ఏ బ్రాంచ్లో అకౌంట్ ఉందో ఆ బ్రాంచ్ వాళ్ళ నంబర్లు మీ దగ్గర పెట్టుకొని ఉండాలి. ఇమ్మీడియట్గా వాళ్ళకి ఫలానా అమ్మాయిని ఫలానా నంబర్, నాది అకౌంట్ నంబర్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. నాదైతే నేను అకౌంట్ గుర్తు పెట్టుకొని ఉంటాము, కళ్ళు మూసుకున్నా కూడా నేను చెప్పేస్తా. కానీ అందరికీ అది గుర్తుపెట్టుకునేంత అవసరము అవకాశము ఉండదు. అందుకని ఆ పాస్బుక్ అది ఎప్పుడు భద్రంగా మీకు అందుబాటులోనే పెట్టుకోవాలి. ఇలాంటిది ఏదైనా జరిగినప్పుడు ఇమీడియట్గా బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పండి. ఆ వెంటనే వాళ్ళు ఏదైనా సీజ్ చేసి ఆ అమౌంట్ని వెనక్కి రిటైన్ చేసేందుకు అవకాశం ఉంటుంది. అది దాటింది అంటే రికవర్ చేయడానికి చాలా పెద్ద ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ అంతా ఫాలో అవ్వాల్సి వస్తుంది, దానికి టైం పడుతుంది. ఎప్పుడు అనేది అది కూడా మీ అదృష్టం, ఎంత రికవర్ చేయగలరు అనేది మీ అదృష్టం. ఇంకొకటి ఏమిటి అని అంటే, ఇలా జరిగినప్పుడు వెంటనే సైబర్ క్రైమ్ పోలీసులకి అక్కడికి వెళ్ళి కంప్లైంట్ పెట్టాలి. మీరు అక్కడికి పర్సనల్గా వెళ్ళేంత దగ్గరలో లేరు, మీరు ఏదో ఊర్లో ఉన్నారు, ఏదో ఇంకెక్కడన్నా ఉన్నారు. అలాంటప్పుడు సైబర్ క్రైమ్స్ వెబ్సైట్ అనేది ఉంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది సైబర్ క్రైమ్స్ వెబ్సైట్ ఉంది. ఆ వెబ్సైట్ కనుక ఓపెన్ చేసుకునేసి దానిలో మీరు మెసేజ్ చేస్తే కూడా ఇన్ఫర్మేషను వెళ్తుంది. ఇకపోతే కంప్లైంట్ అనేది ఎక్కడ ఇస్తే సరిపోతుంది అని అంటే, online complaint 112 number, national police help line number 112, దానికి చేయొచ్చు. ఇంకోటి national women help line number 181, cyber crimes help line నుంచి 1930, 1930. ఇట్లా మూడు రకాల నంబర్లు. ఒకటి పోలీసులు, సైబర్ క్రైమ్ నేషనల్ లెవెల్ పోలీసులకి 112కి చెప్పాలి. ఇంకొకటి విమెన్కు ప్రొటెక్షన్ కోసం, అంటే ఇందాక చెప్పాను కదా అబ్యూజింగ్ ఆఫ్ విమెన్, అమ్మాయిల్ని బట్టలు లేకుండా, మన మామూలు ఫోటో ఒకటి సంపాదించినా దాన్ని బట్టలు లేకుండా మార్ఫింగ్ చేయగలరు వాళ్ళు, లేదా ఇంకెవరితోనో సన్నిహితంగా ఉన్నట్టుగా మార్ఫింగ్ చేసేయచ్చు. అలాంటివి చేసి అమ్మాయిల్ని ఏడిపిస్తుంటే 181కు ఫోన్ చేసి చెప్పుకోవాలి. ఇంకా ఇంకేదైనా ఇట్లా డబ్బులకు అని ఇంకేదైనా కానీ సైబర్ క్రైమ్స్కి సంబంధించింది అయితే 1930కి ఫోన్ చేసి మీరు కంప్లైంట్ లాడ్జ్ చేయాల్సి ఉంటుంది. అలా కంప్లైంట్స్ అన్నీ లాడ్జ్ చేసిన తర్వాత వాళ్ళు చేయడానికి వాళ్ళకంటూ కొంత టైం ఉంటుంది. మీ దగ్గర కూడా ఎంక్వైరీకి అనేది వస్తారు. సో మీరు కూడా వాళ్ళకి కోఆపరేట్ చేస్తే అది కొంతవరకు మీరు సేఫ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అన్నిటికన్నా ముఖ్యంగా అమ్మాయిలు, నేను ఎవరికి పంపించలేదు, నా ఫ్రెండ్కే కదా, అమ్మాయికే పంపించుండొచ్చు. ఆ అమ్మాయిని బెదిరించి నీ ఫోటోలు తీసుకొని దాన్ని మార్ఫింగ్ చేస్తే చేసేదేముంది? నువ్వు నీ హస్బెండ్తో తీసుకున్న ఫోటో పంపించుంటావు. నీ హస్బెండ్తో తీసుకున్న ఫోటోలో పక్కన ఇంకెవరినన్నా నీ హస్బెండ్ని తీసి పెట్టేస్తారు. ఎక్కడో దాకా ఎందుకమ్మా, నేను ఈ అమ్మాయి ఒక ఫోటో తీసుకున్నాము, అది ఎట్లా దొరికిందో ఎవరికో పక్కన ఇంకో మా ఫ్రెండ్ ఒక హస్బెండే చేసింది ఆ పని, పక్కన ఆ అమ్మాయిని కూడా పెట్టి మా ఇద్దరిని ఫోటో పెట్టి పెట్టినాడు. అట్లా ఇంకెవరికైనా చేతిలో పడింది అనుకోండి, ఎవరో మగవాడిని పెట్టి ఈడనేదో ఇంకొకటి ఏదో ఇల్లీగల్ యాక్టివిటీ చేస్తున్నానని చెప్పే ఛాన్సులు చాలా ఉంటాయి, నన్ను బ్యాడ్ చేసే అవకాశాలు ఉంటాయి. అవునా కాదా? కాబట్టి వాట్సాప్లోనే కదా, నా ఫ్రెండ్కే కదా, ఎవరికి పంపించలేదు కదా అనుకుంటారు. లేదు, ఒకవేళ ఎవరైనా కూడా నీ హస్బెండ్కి కానీ లేదా బాయ్ ఫ్రెండ్కి కానీ లేదా ఇంకెవరైనా ఇంటిమేట్ అమ్మాయి ఫ్రెండ్సే కావచ్చు, వాళ్ళు ఎవరికైనా పంపించి వెంటనే డిలీట్ చేసేసినా కూడా everything will be at head office of the WhatsApp.